హలో అండి, నేను doctor Valli Kodali from Vignesh Fertility and Children's Hospital. ఈరోజు Breast Feeding గురించి తెలుసుకుందాం మనం. అయితే పుట్టిన వెంటనే బేబీకి అమ్మ పాలు చాలా అవసరం అండి. ఇప్పుడు నార్మల్ డెలివరీ అయితే కనుక వన్ అవర్ లోపల breast feeding స్టార్ట్ చేసుకోవాలి. అదే కనుక సిజేరియన్ అయితే ఒక two hours two and half hours తర్వాత breast feeding స్టార్ట్ చేయాలి. Breast feeding స్టార్ట్ చేయడం మూలన తల్లికి బిడ్డకి ఇద్దరికి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఫస్ట్ బేబీకి ఏంటంటే కొలాస్ట్రమ్ అంటారు, ముర్రుపాలు అంటారు. అవి బాగా పల్చగా ఉంటాయన్నమాట. ఆ రోజుకి బేబీకి అరుగుదలకి కానీ, ఆ రోజు బేబీకి కావాల్సిన పోషక విలువలకి సరిపడా అప్పుడు పాలు, ముర్రుపాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో అవి వెంటనే ఫీడ్ చేయటం మూలాన బేబీకి చాలా మంచిది అండ్ అరుగుదల కూడా చాలా బాగుంటుంది. అట్లాగే మదర్కి కూడా ఏంటంటే వెంటనే feeding ఇనిషియేట్ చేయడం మూలన మనకి డెలివరీ అయిన తర్వాత అవ్వాల్సిన బ్లీడింగ్ బాగా తగ్గుముఖం పడుతుంది అండ్ గర్భసంచి కూడా బాగా రిట్రాక్ట్ అవుతుంది అనమాట. అంటే గర్భసంచి కూడా నార్మల్ సైజ్కి రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ దాంతోపాటు ఏంటంటే తల్లికి బిడ్డకి మధ్యలో బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఫస్ట్ వెంటనే తీసుకుంటే కనుక. ఇలా ఫస్ట్ రోజే మనం breast feeding స్టార్ట్ చేయటం మూలన ఏంటంటే చాలామందిలో మనం వింటూ ఉంటాం కదా, అస్సలు పాలు పడలేదు, లాక్టేషన్ ఫెయిల్ అయిపోయింది అనే ప్రాబ్లం అనేది లేకుండా చూడగలుగుతాం. అండ్ మనం Breast Feeding గురించి నార్మల్గా చూస్తూ ఉంటే ఇప్పుడు ఈరోజు మనం కనుక ఒక బేబీకి ఒక మదరు ఒక మూడు వందల ఎంఎల్ పాలు ఇచ్చింది అనుకోండి, నెక్స్ట్ రోజు కూడా అన్ని పాలు మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. కాకుండా ఇప్పుడు మీరు చాలామంది ఏం చేస్తారంటే పాలు సరిపోవట్లేదు అని చెప్పేసి డబ్బా పట్టడం కానివ్వండి, లేకపోతే స్పూను అండ్ మిల్క్ ఫీడ్ చేయటం కానివ్వండి, లేకపోతే బయట నుంచి తెచ్చిన పాలు పట్టించడం కానివ్వండి, లేకపోతే గేదె పాలు కానీ ఆవు పాలు కానీ పట్టించడం కానివ్వండి చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. యాక్చువల్గా ఈరోజు మీరు ఎంత ఫీడ్ చేస్తే బేబీకి నెక్స్ట్ డే అంత ఫీడ్ వస్తుందండి. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రోజు ఒకవేళ కనుక బేబీ పీచీ పెట్టినా పాలు సరిపోలేదన్నా కొంచెం మల్టిపుల్ టైమ్స్ కనుక మీరు ఫీడ్ ఇస్తూ ఉంటే మన బాడీ కూడా దాన్ని అడాప్ట్ చేసుకుంటామంట. ఓకే, డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి feeding ఎక్కువ రావాలి అని హార్మోన్స్ కూడా బాగా రిలీజ్ అయ్యి మీకు ఎక్కువ ఫీడ్ రావడానికి, నెక్స్ట్ డేకి ఎక్కువ ఫీడ్ రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ దాంతోపాటు ఏంటంటే డబ్బా పట్టినప్పుడు బేబీకి ఏమవుతుంది, డబ్బా పాలు తల్లి పాలు కలిపి కొంత కన్ఫ్యూషన్ అనేది ఏర్పడి వాళ్ళకి ఏంటంటే తల్లి పాలు కన్నా డబ్బా పాలు తాగడానికి ఇష్టపడతారు. అండ్ మోషన్ కూడా ప్రాబ్లంగా వస్తుంది. హార్డ్గా స్టూల్ పాస్ చేయటం, దానికి బేబీ ఏడవాల్సిన అవసరం రావటం, కడుపు నొప్పులు రావడం ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సో అందుకని ఏంటంటే ఫార్ములా ఫీడు, గేదె పాలు, తల్లి పాలు అన్నీ కలిపి మిక్సింగ్ చేసి పట్టించడం కూడా మంచి ఇది కాదు. ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చిన బేబీసే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా బ్రెస్ట్ ఫీడ్ తీసుకున్న పిల్లలు చాలా తెలివితేటలు ఎక్కువ ఉంటాయన్నమాట.
చాలా స్టడీస్లో ప్రూవ్ చేసింది ఏంటంటే బ్రెస్ట్ ఫీడ్ తాగిన పిల్లలకి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి దాన్ని ఈ డబ్బా పాలు తాగిన పిల్లల కంటే. సో అందుకని అసలు మీరు బ్రెస్ట్ ఫీడ్ చెయ్యాలి అనేది మీరు ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పటి నుంచే ఆ కోరిక అనేది మీలో కలగాలి. అండ్ దాంతోపాటు ఏంటంటే ఏడో నెల వచ్చినప్పటి నుంచి కూడా బ్రెస్ట్ ఫీడ్ చేయాలనుకుంటుంటే కనుక నిప్పుల్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, లేకపోతే కొంతమందికి ఇన్వర్టెడ్గా ఉంటాయి, అంటే నిప్పుల్స్ లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి. అలా నిప్పులు సరిగ్గా లేకపోయినా వాళ్ళు ఏంటంటే రోజు స్నానం చేస్తున్నప్పుడు నిప్పుల్ని మసాజ్ చేయటము, దాని ద్వారా నిప్పులు బయటికి రావటము, ఇవన్నీ ఉంటే బేబీ పుట్టగానే మీకు feeding ఇవ్వడానికి ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే బేబీకి ఎలా ఫీడ్ చేయాలి అంటే పొజిషనింగ్ ఎలా పెట్టుకోవాలి, మదర్కి బేబీకి feeding position అనేది ఫస్ట్ డెలివరీలో చాలా కన్ఫ్యూషన్ ఉంటుందండి. బేబీకి కూడా కొత్త, మదర్కి కూడా కొత్త. సో ఫీడ్ ఎలా చేయాలి అని అంటే కనుక బేబీ హెడ్ని ఈ చేత్తో పట్టుకొని ఈ చేత్తో మీరు బేబీ యొక్క పిర్రల భాగం పట్టుకుంటే కనుక ఆ ఫీడ్ అనేది బేబీ కరెక్ట్గా తీసుకొని ఉంటుంది. ఇట్లా పెట్టకూడదు బేబీని ఎప్పుడు, ఇలా పెట్టాలి. హెడ్ పైకి ఉండాలి, కాళ్ళు కిందకు ఉన్నాయనుకోండి, అప్పుడు తాగిన పాలు కూడా ఎటు పోకుండా అంటే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళకోకుండా కరెక్ట్గా వెళ్ళేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ బేబీ సక్కింగ్ కూడా బాగుంటుంది. తర్వాత పాలు పట్టిన తర్వాత ప్రతిసారి బేబీని భుజం మీద వేసుకొని జోకొడతా ఉంటే తేపు వస్తుంది అనమాట, దాన్ని బర్పింగ్ అంటారు. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. కంపల్సరీ ఏంటంటే బేబీ పాలు తాగంగానే బర్ప్ చేయించాలి. భుజం మీద పడుకోబెట్టుకుని తాడితే బర్ప్ చేస్తాడు. బర్ప్ చేసిన తర్వాత అప్పుడు పడుకోబెట్టాలి. చాలాసార్లు ఏంటంటే బర్పింగ్ చేసినప్పుడు కొంచెం అమౌంట్ ఆఫ్ మిల్క్ ఎక్సెస్ అయినవి వాళ్ళు భుజం మీద కక్కుతూ ఉంటారు, అది కూడా నార్మలే. ఇలా మీరు కనుక బ్రెస్ట్ ఫీడే చేస్తే కనుక బేబీ మోషన్ డేలో కనీసం six to ten times motion అవుతుందండి. అది కూడా ఎలా అంటే ముక్కలు ముక్కలుగా వాటర్ వాటర్గా గోల్డెన్ ఎల్లో కలర్లో ఉంటుంది మోషను. సో ఇలా అయితే కనుక బేబీ హెల్తీగా ఉన్నట్టు. అట్లా five to six times motion pass చేయటం, సో ఒక టెన్ టైమ్స్ యూరిన్ పాస్ చేస్తుంటే కనుక న్యూ బార్న్ బేబీ చాలా హెల్తీగా ఉన్నదని మనకి అర్థమవుతుంది అనమాట. ఇంకా బ్రెస్ట్ ఫీడ్ చేయడం వలన మదర్కి ఏమేమి యూజెస్ ఉంటాయి అని అంటే కనుక మనం ఇందాక అనుకున్నట్టుగా బ్లీడింగ్ ఎపిసోడ్స్ అనేవి చాలా తగ్గిపోతాయి అండ్ గర్భసంచి బాగా రిట్రాక్ట్ అవుతుంది. తర్వాత పొట్ట అనేది మీకు బాగా సాగిపోయి ఉంటుంది కాబట్టి అది కూడా నార్మల్ పొజిషన్కి రావడానికి చాలా యూస్ఫుల్. అంటే వన్స్ బ్రెస్ట్ ఫీడ్ చేస్తున్న మదరు వెయిట్ లాస్ కూడా చాలా విగరస్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మన బాడీలోంచి చాలా క్యాలరీస్ బయటకు వెళ్ళిపోతున్నాయి కాబట్టి.
మిల్క్ రూపంలో వెయిట్ లాస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది మదర్కి కూడా. అందుకని బ్రెస్ట్ ఫీడ్ ఇస్తే కనుక మదర్ మళ్ళీ నార్మల్ షేప్లోకి ఫైవ్ టు సిక్స్ మంత్స్లో ప్రీవియస్ ప్రీ ప్రెగ్నెన్సీలో ఎలా ఉన్నారో ఆ వెయిట్ కానివ్వండి, ఆ షేప్ కానివ్వండి తొందరగా రావటానికి ఉపయోగపడుతుంది. అండ్ దీంతోపాటు ఏంటి, మదర్కి బేబీకి మధ్యలో మంచి బాండింగ్ వస్తుంది. అండ్ బేబీ కూడా చాలా మంచి అట్మాస్ఫియర్లో పెరుగుతున్నట్టు, బ్రెస్ట్ ఫీడ్ ఇస్తున్న బేబీ చాలా తెలివితేటలతో పెరిగే అవకాశం ఉంటుంది అన్నమాట. కొంతమంది అడుగుతారు అసలు ఎన్ని రోజులు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి బేబీకి అనేది అడుగుతూ ఉంటారు. అసలు మంచిగా అయితే అన్ ఇవ్వగలిగితే, అంటే మీరు వర్కింగ్ కాకుండా హౌస్ వైఫ్ అయ్యి బేబీని బాగా టేక్ కేర్ చేయాలనుకుంటే వన్ ఇయర్ పాటు కంపల్సరీ బ్రెస్ట్ ఫీడ్ ఇస్తే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారండి. అలా కాకుండా ఇప్పుడు మీరు సపోజ్ వర్కింగ్ కానీ లేకపోతే ఇంకా ఏదైనా అదర్ ప్రాబ్లమ్స్ వచ్చి బ్రెస్ట్ ఫీడ్ చేయలేకపోతే కనీసం కొన్ని ఫీడ్స్ అయినా బ్రెస్ట్ ఫీడ్ చేయటం, తర్వాత పంప్ చేసుకొని ఆ మిల్క్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ తర్వాత తర్వాత ఫీడ్స్ మీ పేరెంట్స్ కానీ మెయిడ్స్ కానీ ఇవ్వటం కూడా చాలా మంచి మార్గం అనే చెప్పచ్చు. ఇది కాకుండా బ్రెస్ట్ ఫీడ్ ఇస్తున్న మదర్స్కి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. ఎలా అంటే బేబీ నిప్పుల్ని కొరుకుతుందని చెప్పేసి, లేకపోతే క్రాక్ అయిపోయిన నిప్పుల్స్ బాగా తరచుగా బేబీ నోట్లో పెట్టుకొని పడుకుంటాం వలన నిప్పుల్స్ క్రాక్ అవ్వటం, ఇలాంటివి కామన్గా చూస్తూ ఉంటాం. సో వీటికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఒకవేళ కనుక క్రాక్ నిప్పుల్స్ కనపడినాయి అంటే కనుక మీరు కొంచెం నెయ్యి, ఇంట్లో ఉన్న పేరెంట్ నెయ్యి బేబీ పాలు తాగంగానే నిప్పుల మీద అప్లై చేసుకుంటాం. తర్వాత బేబీ కరుస్తుంది నిప్పులు అని అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా నిప్పుల్ని బేబీ మౌత్లో పెట్టకూడదండి. కొంత పార్ట్ ఆఫ్ ఏరియాలో ఉంటుంది కదా బ్లాక్ కలర్ స్కిన్, దాన్ని కూడా బేబీ నోట్లో పెట్టేసరికి మీకు అంత బేబీ కరవటం అది ఉండదన్నమాట. తర్వాత కొంతమంది పిల్లలకి కొంచెం అర్లీగా టీత్స్ కూడా వస్తూ ఉంటాయి. అంటే సెకండ్ మంత్లో థర్డ్ మంత్లోనే పళ్ళు వస్తే కనుక ఆ పళ్ళు తీసేయవలసి ఉంటుంది. తీసేసినా కూడా ఇట్లాంటి ప్రాబ్లం కనపడకుండా ఉంటుంది. Thank you.